ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేశ్వరు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సమాచారం ఉగాది వీడియోలు అందజేసాను చూడండి. అలాగే మనకి కింద ఏడాది ఏప్రిల్లో ప్రారంభం చేసి ఉగాదికి సంవత్సరం పాటు దీక్షగా మనం నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. ఈ సంవత్సరం పూర్తయింది, కంటిన్యూ అవుతూ ఉంటాయి పూజలు ఇలాగే. దీంట్లో ఎవరన్నా పాల్గొనాలి అనుకుంటే ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత ఒక ప్రత్యేక వీడియో అందజేస్తాను చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా కానీ ఈ పూజలో పాల్గొనవచ్చు. ప్రతి సంవత్సరం ఈ గ్రహాల రాశులు మార్పు మూలంగా వచ్చేటువంటి ఈ పరిహార హోమాలు, పరిహారాలు ఏవైతే ఉంటాయో అందరూ అన్నీ చేసుకోలేరు కాబట్టి అందరి కోసం సామూహికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. గత సంవత్సర కాలంగా చాలా విజయవంతంగా నిర్వహించాము. కంటిన్యూ అవుతుంది, అవిచ్ఛిన్నంగా అవుతూ ఉంటుంది అది. దీంట్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనొచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి రెండు హోమాలు జరుగుతాయి. కిందటి ఏప్రిల్లో పాల్గొన్న వాళ్ళకి ఈ ఏప్రిల్తో పూర్తవుతుంది. వాళ్ళు మరలా జాయిన్ అవ్వాల్సి వస్తుంది పూజలో. ఆ వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు ఇందులో వీడియో అందజేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. మీకు సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది. ఆరో తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. కొత్తగా జాబ్ ట్రై చేస్తున్నారా, పెళ్లి సంబంధాలు ప్రయత్నం చేస్తున్నారు, వీళ్ళందరికీ కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అంటే అనకూడదు బ్యాక్ డోర్ ఎంట్రీ. కొంతమంది జాబ్స్కి శాలరీ ఇస్తారు, రెండు నెలలు శాలరీ ఇస్తాం, ఇలా ఉద్యోగాలు ప్రయత్నం చేసే వాళ్ళకి, రెఫరెన్స్లో ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ముఖ్యమైన సమాచారం బయటికి పోకుండా చూసుకోండి. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ పర్సనల్ మ్యాటర్లో వేరే వాళ్ళని ఇన్వాల్వ్ అవ్వనిద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తారు, స్థిరపడే ప్రయత్నం చేస్తారు. ఆర్థికం వృద్ధి కలుగుతుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ నెలంతా కూడా బాగుంటుంది. రెండో వారంలో మంచి శుభవార్తలు వింటారు. ఈ పదిహేను రోజుల కాలం కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. రెండో వారంలో మంచి శుభవార్తలు వింటారు, అనుకూలమైన వాతావరణం బాగుంటుంది అంతా కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of cups, present six of pentacles, future death. Death card ఇంకా కార్డు తీసుకోవాలి.
Three of pentacles. మీ గతంలో కొన్ని అవకాశాలు మిస్ చేసుకునే పరిస్థితి, నోటి దాకా వచ్చింది రాకుండా మీ నిర్లక్ష్యమా కారణం ఏదైనా కానివ్వండి, కొంత నోటి దాకా వచ్చింది రాకుండా ఆగిన పరిస్థితి. ప్రజెంట్లో ఈ ఆరో తారీఖు దాకా తొందరపడద్దు దేనికి కూడా. ఆరో తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఉంది. ఆరో తారీఖు ముందర మీకు అవసరమైన కానీ సహాయం చేయగలిగే స్థితిలో కూడా సహాయం చేయకుండా ఎస్కేప్ అయిపోతారు. అందువల్ల ఆరో తారీఖు దాకా ఎవరి మీద ఎక్కువగా మీరే ప్రెషర్ ఏం పెట్టుకోవద్దు, సహాయం ఏది ఆశించద్దు. ఆరు తర్వాత మాత్రం మీకు సపోర్ట్ దొరుకుతుంది, ఉపయోగపడుతుంది, అన్నీ కలిసి వస్తాయి. ఫ్యూచర్ కార్డులో ఎవరైతే మిమ్మల్ని గుడ్డిగా మీరు ఎవరైతే గుడ్డిగా మీరు నమ్ముతారో, ఎవరైతే మీరే వాళ్ళు మీకు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారనుకుంటారో వాళ్ళు ఎస్కేప్ అయిపోతారు వాళ్ళు. అందువల్ల మీరు అతిగా మీ లిమిట్ దాటిసారి మీరు సహాయాలు చేయొద్దు, మీరు అతిగా ఆధారపడద్దు, గుడ్డిగా నమ్మద్దు ఎవరిని. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. గుడ్డిగా ఆధారపడ్డారు, గుడ్డిగా నమ్మారు, మిమ్మల్ని మోసం చేస్తారు, మోసపోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా టెన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో రిలేషన్షిప్స్ కానీ ఫైనాన్షియల్ కానీ ఇవన్నీ బాగానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజికంగా అనవసరమైన బాధ్యతలు తల మీద పడే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ నుంచా, చుట్టాల నుంచా, ఉద్యోగంలో కొలీగ్స్ నుంచా అనవసరం బాధ్యతలు ఏవీ పెట్టుకోవద్దు. ఏ రకమైన ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సమ సూచన. అనవసరం భారం ఏది నెత్తి మీద పెట్టుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, సహాయాలు దొరుకుతూ ఉంటాయి. రాబోయే రెండు మూడు నెలల కాలం కూడా మీకు ఉద్యోగరీత్యా అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుంది. సహాయం దొరుకుతుంది, ఉద్యోగుల సహాయం దొరుకుతుంది, ఉద్యోగం మారాలంటే సహాయం దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది అన్ని రకాలకు కూడా. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం వెయిట్ చేయాలి. మీరు ఉద్యోగం లేని వాళ్ళకి అంత అనుకూలత వెంటనే లేదు. మే నెలలో అవకాశం ఉంటుంది, ఈ లోపల అవకాశం కొంత తక్కువ, ఎదురు చూడాలి. ఇంకా పదో తారీఖు తర్వాత ఏదైనా గట్టిగా ప్రయత్నం చేస్తే ఏదైనా కొంత మూమెంట్ రావచ్చు. ఫస్ట్ పది రోజులు మాత్రం అంత మూమెంట్ రాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. మీ వ్యాపారంలో లోపాలు మీకు తెలుస్తూ ఉంటాయి. మనం ఏం చేస్తున్నాం, ఎందుకు పొరపాటు జరుగుతుంది, మన ఎవరు మోసం చేస్తున్నారు, బిజినెస్ ఇన్కమ్ తగ్గింది, ఎందుకు తగ్గింది, మనం కొంత కొన్ని సందర్భాల్లో కొన్ని వ్యాపారాలు డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఖర్చులు మీరు మీరు ఖర్చు పెడుతున్నామా, లేకపోతే మన దగ్గర పనిచేసే వాళ్ళు మోసం చేసి డబ్బులు పో డబ్బులు వాళ్ళు తినేస్తున్నారా, ఇవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. జాగ్రత్తలు తీసుకుంటారు, పొరపాట్లు జరగకుండా చూసుకుంటారు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, కొంత భారం ఉండదు. మీకు సామాజికంగా టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, అనవసరం భారం పెట్టుకోవద్దు అని చెప్పాను కదా. ఇక్కడ ఫైనాన్షియల్ కనబడుతుంది, అనవసరం లోడ్ తీసుకునే అవకాశం కనబడుతుంది. పక్క వాళ్ళ వద్ద లోడు, అంత లోడ్ తీసుకోవద్దు, వాళ్ళు అడిగితే చేయడం వేరు, అడగకుండా మీ అంతట మీరే వెళ్ళి చేసి తిట్లు తినడం, ఖర్చు పెట్టుకోవడం ఇవన్నీ అనవసరం. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. కొంచెం మెడ నొప్పి, భుజాల నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. నిర్లక్ష్యం చేయొద్దు. అవసరమైతే డాక్టర్ గారిని సంప్రదించండి. మీ వయసు పెద్ద వయసు అయ్యి ఫిఫ్టీ ప్లస్ ఉంటే ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే డాక్టర్ గారిని వెంటనే కలవండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Nine of pentacles, సమాజం మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. మీరు సమాజం పోకడ మీరు అర్థం చేసుకుంటారు. మిమ్మల్ని సమాజం అర్థం చేసుకుంటుంది, మీరు సమాజాన్ని అర్థం చేసుకుంటారు. ఇది ముఖ్యమైనటువంటి మార్పు. ఎవరితో ఎలా చేయాలి, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి మీకు అర్థమవుతూ ఉంటుంది. మంచి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మగవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? మెజిషియన్. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? Knight of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్. మగవారి బాగుంటుంది. కాలం కలిసి వచ్చే కాలం, అన్ని రకాల అందరి సహాయాలు దొరుకుతాయి, అన్ని సహాయాలు దొరుకుతాయి. చాలా అనుకూల వాతావరణం మగవారికి ఏర్పడుతుంది. చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబపరంగా కానీ, ఫైనాన్షియల్గా, సోషల్ స్టేటస్ అన్నీ పెరుగుతాయి. పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది. అందరూ మీ మాట వినలే చేయడం ఈ సమయంలో మీరు మంచి సిద్ధహస్తులుగా ఉంటారు. ఆడవారికి సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు, విడిపోయిన స్నేహితులు తిరిగి కలవడం, ఆగిపోయిన పనులు పునః ప్రారంభం కావడం, రీస్టార్ట్ అవ్వడం, ఆగిపోయిన పనులు ఇలాంటి అనేవి మంచి జరుగుతూ ఉంటాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వైవాహిక జీవితంలో సామాన్యంగా ఉంటుంది మొదటి వారం అంతా కూడా. రెండో వారంలో కొంత అన్యోన్యత ఉంటుంది. మొదటి వారం సామాన్యంగా ఉంటుంది. ఏదో రకమైన అన్కంఫర్టబుల్ లైఫ్ గడుపుతూ ఉంటారు. సంతానపరంగా బాగుంటుంది. సంతాన శుభకార్యాలు కానీ, సంతానానికి సంబంధించి వాళ్ళ పిల్లలు పుట్టడాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అన్ని రకాల శుభాలు జరుగుతాయి. సంతానపరంగా కూడా అనుకూలమైన కాలం. మీ పిల్లలు పెళ్లి కానట్లయితే వాళ్ళ పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఉద్యోగం రావడం కానీ బాగుంటుంది. విద్యార్థులకి పిల్లలకి కొంచెం స్తబ్దంగా ఉంటుంది. ఒక నాలుగైదు రోజుల తర్వాత కొంచెం అనుకూల వాతావరణం. అప్పటిదాకా కొంచెం నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. పెద్దవాళ్ళ పేరెంట్స్ సహాయం తీసుకోండి. నక్షత్రం వారిగా తీసుకుంటే కృత్తిక వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of cups. ఈ చెప్పిన మంచి ఫలితాలను కూడా మృగశిర వాళ్ళకి ఉన్నాయి. పూర్తిగా అనుకూల కాలం పది మొత్తం పదిహేను రోజులు. అందులో మీకు పూర్తిగా అంతా అనుకూలంగానే ఉంటుంది, మీకు ఏం ఇబ్బందులు ఏమి ఉండవు. కృత్తిక వాళ్ళకి మొదటి వారంలో ఊహించిన చిక్కులు ఉంటాయి. రెండో వారంలో కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. మీరు చెప్పాను కదా, ఆరో దారి దగ్గర గుడ్డిగా ఎవరి మీద ఆధారపడద్దు, ఎవరి మీద నమ్మద్దు అని చెప్పాను కదా. ఈ మొదటి వారం అంతా కూడా ఇలాంటి ఊహించిన ఒత్తిళ్ళు, ఊహించిన చికాకులు ఎదుర్కొనే అవకాశము ఉంటుంది. రెండో వారంలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి మీకు కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. అసలు నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, నా సమాజంలో నాకు స్థితి ఏమిటి, నా పొజిషన్ ఏంటి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. జీవితంలో బలమైన మంచి మార్పులు తీసుకునే ప్రయత్నాలు చేస్తారు. మనుషుల్ని అర్థం చేసుకుంటారు. అలాగే మిమ్మల్ని సమాజం అర్థం చేసుకుంటుంది. కొన్ని రకాల మార్పులు చేర్పులు జరుగుతాయి. అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతూ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుడిని ఆరాధన చేయండి. శరభహోమం చేయించుకోండి, మీకు కొంచెం అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్, గరుడ దండకం చదువుకోండి. గరుత్మంతుడు హోమం చేయించుకోండి. వైనతేయ హోమం, ఓం క్షిం క్షిపస్వాహ అనే మంత్రాన్ని హోమం చేయడం, లేదా సూర్య భగవాను ఆరాధన చేయండి. సూర్య హోమం చేయించుకున్నా కానీ బాగానే ఉంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు సుబ్రహ్మణ్య హోమం చేయించుకోండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం మీద కొంత శుభాశుభశ్రమంగా ఉంది. రెండు వారాల నుంచి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ పరిహారాలను కూడా ఈ ఏప్రిల్ ఐదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే ఈ కొత్తగా హోమాల్లో పాల్గొనే వాళ్ళందరి కోసం, ఈ సా సామూహిక పరిహార హోమాల్లో పాల్గొనే వాళ్ళ కోసం ఈ ఒక వీడియో అందజేస్తాను. ఈ రాశి ఫలితాలు అందరూ చూడండి. శుభం భూయాత్.